జయో రఘువీరా జయ జయ రఘువీరా జయో రఘువీరా రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు ఏదైతే ఆరు గ్యారెంటీలు వంద రోజులు అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది దాని ప్రకారం మాట ఇచ్చిన ప్రకారమే మడమ తిప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాన్ని ఐదుకి పూర్తి చేసింది ఐదు వందల గ్యాస్ ఆ తర్వాత రెండు వందల జ్యోతి అనేది జీరో బిల్లు ఆ తర్వాత మొన్న ముందుగా మళ్ళీ ఇంకోటి ఇంద్రమ్మ ఇల్లు కేసీఆర్ గత పది సంవత్సరాల్లో ఇల్లు కట్టిన పాపాన పోలేదు కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటే తాడిత పీడిత బహుజనుల పార్టీ అడుగు పలిన వర్ గల పార్టీ అనగారిన వర్ గల పార్టీ నాటి నుండి నేటి వరకు కాంగ్రెస్ పార్టీలో చాలామంది వస్తూ ఉంటారు పోతూ ఉంటారు లేదా మా నరేంద్ర మా మిత్రుడు అన్న మా పెద్దోడు కాబట్టి ఆయన ఇద్దరు మండల పార్టీ అధ్యక్షులు ఎప్పుడు తొంభై ఎనిమిదిలో మండల పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ గవర్నమెంట్ లేనప్పుడు నేను నరేంద్ర అన్న ఆ తర్వాత పెద్దిరెడ్డి సాగర్ కాన్సిల్ చెల్లికుట్లు ఉన్నప్పుడు అందరూ మండల అధ్యక్షులు తర్వాత కాంగ్రెస్లో మా సర్పంచ్ అయ్యిండు మార్కెట్ చైర్మన్ అయ్యిండు కాబట్టి కాంగ్రెస్ పార్టీ చాలా కోట చైర్మన్ అయ్యింది ఆ మధ్యలో కొద్దిగా టీఆర్ఎస్ పార్టీలోకి పోయిన తర్వాత రియలైజ్ అయ్యింది ఈ పార్టీలో ఉంటే ఏది రాదు ఉన్నాయో సమస్త మర్యాద కూడా లేదనిపించింది ఆయన కాబట్టి ఇవాళ మళ్ళా రఘువీర్ రెడ్డి గారు ఎంపీ అయిన తర్వాత జగన్ రెడ్డి గారి నేతృత్వంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నేను కూడా ఆహ్వానం ఆహ్వానించడం జరిగింది కాబట్టి వీరందరినీ ఇలా వారి అందరు గౌరవ ముఖ్యులు అందరికీ నాకు తెలియదు మా ఎంపీటీసీ గారు ఉన్నారు పెద్ద ఎదురు ఎంపీటీసీ గారు ఉన్నారు కాబట్టి బ్లాక్ కాంగ్రెస్ అంబర్ సమయం కొంతమంది నరేంద్ర నరేంద్ర వాళ్ళు నేను వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీలో మీరు తిరిగి ఉన్న కాంగ్రెస్ పార్టీ వస్తున్నారు మన సొంత ఇంటికి చూసే ఆనందంగా మీకు మాకు అందరికి కావాలి మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాము నరేంద్రను నరేంద్రుని వాడికి మన గ్రామం పడే అధ్యక్షులు కూడా వాళ్ళందరినీ కలుపుకొని పోయి నరేంద్రుడు మా పాత కొత్త లేకుండా మళ్ళీ కలయకు కలయకండి ఇలా పెద్దవాళ్ళ పెళ్లిని మళ్ళీ ముందంజలు నడిపించి రేపు రాబోయే ఎన్నికల్లో మీ గ్రామంలో ఒక మెజారిటీ తీసుకురావాలి అదేవిధంగా రఘువీర్ రెడ్డి గారి గెలుపు రఘువీర్ రెడ్డి గారి గెలుపు ఇవాళ మన భారతదేశంలో అత్య అతిపెద్ద గెలుపుగా మేము భావిస్తాననుకుంటా ఉన్నాం నాడు నారాయణ రెడ్డి గారి మెజారిటీని ఇక్కడ చూడాలనుకుంటున్నాం అక్కడ ఓటింగ్ పర్సెంటేజ్ ఎక్కువ చేస్తే ఆ ఓటింగ్ మెజార్టీ ఎక్కువ వస్తుంది కాబట్టి మేము మనం బై ఎలక్షన్లో ఈ ఊర్లో నేను అప్పుడు అంత ఇన్ఛార్జిగా ఉంటుంది మొత్తం చీఫ్ ఏజెంట్గా అప్పుడు చూస్తే మాకు చాలా బాధ బాధాకరం వరకు అప్పుడు ఏంది బై ఎలక్షన్ కాంగ్రెస్ పార్టీ అధికారం లేదు కానీ ఒక్కోసారి అన్యంగా పార్టీ అధికారంలోకి వచ్చేసింది కాబట్టి ఏదేమైనా ప్రజలు తలుచుకుని అవుతుంది ప్రజలు ప్రజలే మన దేవుళ్ళు చాలా మన కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ మీరు అందరు పట్టం కట్టింది కాబట్టి మీ అందరికీ పేరు పేరున బాధాభివిన ਲੇਪਣ ਲੈਪ ਅਨਾ ਲੈਪਣ ਲੈਪ ਅਨਾ ਅਪੜੀਸ ਕਰ ਲੈ ਹਾਂ ਅਨਾ ਰਹਿਸਰਾ ਨਾਮ ਪੜੀ ਦੇਖਣਾ ਜੈ ਕਾਂਗਰਸ ਜੈ ਕਾਂਗਰਸ ਜੈ ਕਾਂਗਰਸ ਰਾਏਕਤੋ ਜਾਰੜੀ ਦਾ ਰਾਏਕਤੋ ਜਿੰਦਾਬਾਦ rahul gandhi ਦਾ ਰਾਏਕਤੋ ਜਿੰਦਾਬਾਦ rahul gandhi ਦਾ ਰਾਏਕਤੋ ਜਿੰਦਾਬਾਦ ਸੋਰੇ ਗਾਂਧੀ ਦਾ ਰਾਏਕਤੋ ਜਿੰਦਾਬਾਦ మన పెద్దలు గౌరవ మాజీ మంత్రివర్యులు కుందూరు జానారెడ్డి గారి నాయకత్వంలో గత ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన శిష్యంగా పనిచేశాను దాని తర్వాత కొంతకాలం తర్వాత తెలంగాణ రాష్ట్రం సాధించాలనే పెద్ద ఉద్యమం లాంటిది స్టార్ట్ అయినప్పుడు అందరం కూడా సరే తెలంగాణ సాధన కోసం దాంట్లోకి పోవాలనే ఆలోచనతో చూడడం జరిగింది ఏదేమైనా గత కేసీఆర్ నాయకత్వంలో ఒక పది సంవత్సరాలు వాళ్ళ గవర్నమెంట్ కూడా చూసినాం తర్వాత మిత్రులు మన డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు కూడా గతంలో నాకు ఇటు ఒక మూడు పర్యాలు ఇద్దరం కలిసి నేను త్రిపురార మండల పార్టీ అధ్యక్షుడిగా కూడా చేయడం జరిగింది వారు ఇటు కూడా రామచర్లకు అధ్యక్షునిగా చేయడం జరిగింది సరే ఏదేమైనా ఈనాడు జానారెడ్డి గారు గతంలో సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన వర్గానికి బడుగు బలహీన వర్గాల వారికి ఇటు అట్టడుగులా ఉన్న ప్రజానికానందరికీ కూడా ఆ రోజు చాలా సేవ చేయటం జరిగింది అప్పట్లోనే రోడ్లు కానివ్వండి తర్వాత కరెంటు కానివ్వండి ప్రధానంగా మనకు లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చి ఆ రోజు రైతులందరికీ కూడా ఆపద్ బాంధవుడిగా ఆ రోజు మిగిలిపోయాడు తర్వాత పెద్దవల్పల్లి గ్రామంలో నేను మొదలు తొంభై నాలుగులో రాజకీయ జీవితం స్టార్ట్ చేసినప్పుడు జానారెడ్డి గారు కూడా ఎన్నో పర్యాయాలు మంత్రి ఉన్నప్పుడు పెద్దదేవల పిల్లలని నైన్టీ పర్సెంట్ డెవలప్మెంట్ చేయడం జరిగింది ఆ రోజులనే ఇంకా ఆ రోజు సీసీ రేటు లేని నాడు పెద్దదేవుల పిల్లలో ఫస్ట్ సీసీ రోడ్డు సొమ్మైనా వేయించింది సార్ ద్వారా అక్కడ నేనే తర్వాత సొసైటీ వాళ్ళకు కూడా ఫిషరీస్ సొసైటీ వాళ్ళకు కూడా అడగగానే ఆ రోజులలో కమ్యూనిటీ హాల్ కూడా కట్టియ్యడం జరిగింది అదేవిధంగా బీసీ కమ్యూనిటీ హాల్ ఒకటి కట్టియడం జరిగింది అట్లాగే ఎస్సీలకు ఎస్సీ కమ్యూనిటీ హాల్ కట్టియడం జరిగింది తర్వాత పది పడకల హాస్పిటల్ని కూడా ఆయన ఆధ్వర్యంలోనే ఆ రోజు అక్కడ చేయడం జరిగింది తర్వాత ఒక సబ్స్టేషన్ కానీ ఆయన ఆధ్వర్యంలోనే ఆ రోజు సబ్ సబ్స్టేషన్ కూడా ఇట్లా చెప్పుకుంట పోతే ఎన్నో ఆయన మా దేవులపల్లి గ్రామానికి చాలా అభివృద్ధి చేయడం జరిగింది ఈనాడు ఒక దేవులపెళ్లి విషయానికి వస్తే నేను మండల పార్టీ ప్రెసిడెంట్గా దాంట్లో ఉన్న బీఆర్ఎస్లో ఉన్నా కూడా గుర్తించి నాకు మూడు పర్యాయాలు పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చారు కూడా కనీసం ఒక రోడ్డు కానీ ఒక డెవలప్మెంట్ కానీ ఏది కూడా ఏ రోజు కూడా ఇచ్చిన పాపాన పోలదు ఎప్పుడు కూడా చూసినా సరే నిధులు లేవు లేకపోతే ఏదో నెక్స్ట్ వస్తే నెక్స్ట్ వస్తే అని అదేవిధంగా ఆ ఊరిని ఆ రోజు డెవలప్మెంట్ చేసిందే తప్ప ఈనాడు ఒక గంట మట్టి కూడా పోసిన దాఖలాలు లేవు సరే ఏదేమైనా ఇంద్రమ్మ ఇండ్లు కూడా ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు దాదాపు ఏడు వందల యాభై ఇండ్లు అప్పుడు మా మిస్సేసే సర్పంచ్గా రమాదేవి గారు ఉన్నారు రెండు వేల ఆరులో ఏడు వందల యాభై ఇండ్లు ఇంతకుముందు మొత్తం దేవల్పేండ్ల గురిసెలు ఉండే ఆ గుడిసెలు లేకుండా టోటల్గా చేయాలనే దృఢ సంకల్పంతో ఆ ఏడు వందల యాభై ఇండ్లు కూడా ఇవ్వడం జరిగింది ఆయన అదేవిధంగా కరెంటు కూడా ఒక గూడానికి జాల్బాయ్ గూడెనికే అసలు కరెంటే లేదు లేకపోతే ఒక ఫోన్ కాల్ చేస్తే గా ఆ రోజు కరెంటు కూడా స్తంభాలు బాధించి ఇవ్వడం జరిగింది సరే అయినా డెవలప్మెంట్ అంటే జానారెడ్డి జానారెడ్డి అంటేనే డెవలప్మెంట్ కాబట్టి తర్వాత వాళ్ళ చిన్నబాబు అయినటువంటి రెడ్డి గారిని ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేసినప్పుడు ఆ రోజు కూడా సరే ఏదేమైనా ఆ రోజు పోదామనే ఆలోచన ఉండే కాకపోతే ఏంటంటే సరే సార్ కూడా నేను మాట్లాడినప్పుడు ఒకసారి నా బాబుని పెట్టి నా రమ్మని రిక్వెస్ట్ చేసింది అయినా కూడా సరే పార్టీగా మనం ఉన్నాం ఎలక్షన్ల దగ్గరకు వచ్చితే మనం పోతే బాగుండదని ఆలోచన ఉన్నాం తర్వాత ఈసారి పెద్ద అయినటువంటి రఘువీర్ రెడ్డి గారికి ఎంపీ టికెట్ ఇవ్వటం జరిగింది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కాబట్టి వారికి ఖచ్చితంగా మా ఇంత ఇంతకుముందు గతంలో మా మండలం ఎంతైతే మెజార్టీ వచ్చిందో కానిస్ట్యున్సీ మొత్తంలో కూడా యాభై ఏడు వేల మెజార్టీతో రావటం జరిగింది ఇప్పుడు నాకు తెలిసిన వరకు మా లో ఎవ్వరు కూడా టోటల్గా సెకండ్ నాయకత్వం అనేది ఎవరికి కూడా టీఆర్ఎస్ పార్టీలో విలువలు లేవు తర్వాత కనీసం మర్యాద కూడా లేని పార్టీలో ఉండటం వేస్ట్ అని చెప్పి ఈనాడు గుర్రంపూడి నుంచి మొదలు పెట్టుకుంటే త్రిపురారం వరకు టోటల్గా టైఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కానివ్వండి అనుబంధ సంఘాల నాయకులు కానీ ఎంపీపీలు కాని జెడ్పీటీసీలు కానీ అందరూ కూడా రాజీనామా చేసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మన జానారెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా పనిచేయాలి వాళ్ళ అబ్బాయిని కూడా గెలిపించి మనం అత్యధిక మెజారిటీ తీసుకురావాలనే ఆలోచనతోనే ఊళ్ళు లేదు మొత్తం నాడు కాంగ్రెస్ పార్టీ మయమైపోయిన రోజులు ఉన్నాయి కాబట్టి మేమందరం కూడా పెద్దదేవుల పెళ్ళిలో గతంలో కూడా నేను నాలుగు ఎలక్షన్లు చేసిన అయితే సారి మటి తొంభై నాలుగులో ఉన్నప్పుడు ఆయన ఇదే రామ్మూర్తి యాదవ్ మీద ఓడిపోయినప్పుడు తొంభై నాలుగు నుంచి తొమ్మిది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉండి కూడా నిరంతరం సారుకు అందుబాటులో ఉండు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఎన్నో ఒడుదలు తట్టుకుంటూ జైళ్లపాలే కూడా కేసులై ఎన్నో చూసినా కూడా మేము మడమే దిప్పకుంట ఆయన వెనక మాకు పెద్ద మనిషి అండ ఉండని ఆలోచనతో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్నో కార్యక్రమాలు కూడా చేసినాం కాబట్టి ఇప్పుడు నాకు లైఫ్ ఇచ్చింది వాస్తవంగా తొంభై నాలుగులో కోఆపరేటివ్ చైర్మన్గా ఎన్నుకున్నారు తర్వాత అదేవిధంగా సర్పంచ్ గా చేసినారు అట్లనే నాకు మార్కెట్ చైర్మన్ నిడవనూరు కూడా మార్కెట్ చైర్మన్ ఇవ్వడం జరిగింది పార్టీ అధ్యక్ష పదవి కూడా ఇచ్చిండ్రు కాబట్టి ఆయనకు నేను రుణపడి ఉన్నాను ఖచ్చితంగా వాళ్ళ అబ్బాయికి నేను నా రుణం తీర్చుకోవాలంటే ఖచ్చితంగా జానారెడ్డి గారి కొడుకుకు మంచి మెజార్టీ తీసుకొచ్చి నా ఛాయాశక్తులు నాకున్న సర్కిల్లో ఎటువంటి మిర్యాలుడాలో నేను చదువుకున్న రోజులలో కూడా నాకు కూడా పెద్ద సర్కిలే ఉన్నది ఇక్కడ కానీ ఎక్కడ కానీ తెలిసిన కాడ మొత్తం టోటల్గా నేను తిరిగి వారికి అత్యధిక ఇప్పుడు నాకు తెలిసిన ఏంటంటే ఇప్పుడు మన మిత్రులు చెప్పినట్టు డిసిసి అధ్యక్షుడు నారాయణ రెడ్డి గారికి అయితే ఎంత వచ్చిందో వాస్తవంగా కూడా ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తే మాత్రం ఇటు భువనగిరి కానీ మనది కానీ మనదైతే టోటల్గా దాదాపు ఐదు లక్షల ఫైజులకే మెజార్టీ వస్తుందని చెప్పేసి మా అంశం కాబట్టి నిరంతరం కాంగ్రెస్ పార్టీ కొరకు ప్రజల కొరకు బడు బలహీన వర్గాల కొరకు వారి అన్నను పట్టుకొని మేమందరం కూడా సేవ చేసే అవకాశాన్ని మళ్ళీ నేను సొంత గూటికి చేరినందుకు నాకు ఇలా చాలా సంతోషంగా ఉంది లమెంటులోన నల్లగొండ గుండె ధ్వని వినిపించాలంటున్నది మన కాంగ్రెస్ విజయ పేరి జై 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 గుర్తు అభయం నగొండలు నవోదయం ప్రతి గుండెలు యువోదయం ే యువనేత కాంగ్రెస్ ఒక్కటే మార్చగలూ నిరుద్యోగ తలరాత ండలువోదయం ప్రతికొండలుయో జయ రఘువీరా జయో రఘువీరా జయో జయ రఘువీరా జానారెడ్డి కుమర ఎంఎల్ ఏ బి ఎల్ గోరు కుం కూడా కాంగ్రెస్ కే జన్నది సకల జనం కూడా జై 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 చై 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 గుర్తు అభయొండలు నవోదయం ప్రతి గుండలు యువోదయం జయ